ఛీ, నీ అవ్వా, నీ దిమాగ్కి మంచి ఆలోచనలు రావా అనే పోయింది పోయింది. వచ్చి నీ దిమాగ్కి మంచి ఆలోచన మంచి ఆలోచన. లీటర్ పెట్రోల్ ఎంతుంది? లీటర్ పెట్రోల్ ఎంతుంది? పెట్రోలు బాటిళ్ళల్లో నింపుకొని పోతున్నా, అసలే రేట్లు మస్తు పిరమైతున్నాయి. మళ్ళొకసారి చెప్తాం, మళ్ళొకసారి చెప్తాం. ఎంత పిరమైతే మాత్రం గిట్ల బాటిళ్ళల్లో దాచిపెట్టుకొని పోవాలన్నా నిన్ను
గ పద స స స గ పద పద పద.
పోవాలనా? ఇక్కడ ఉండాలి, ఆగురొద్దు. రేపటికొక కిలో పడుతుంది. మొన్ననే పంచాయతీ ఎలక్షన్లు అయినాయా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఆహా, ఒక్క నిమిషం. కానీ దేని దానికే చెప్పుకోవాలి. Okay okay okay. అరే నవ్వకుర్రా మీరు. చూడుర్రి మందు బాబులు తాగి మందు తాగి. అది నా డైలాగ్ కాదండి, అది నా డైలాగ్ కాదండి. తాలిగా నాకు నవ్వొస్తుంది, తాలిగా నాకు నవ్వొస్తుంది. మీరు పైకి వెళ్ళిపోండి. ఏమనాలి నేను, ఏమనాలి నేను? తిన్నారు కదా, అరుగుతుంది కొంచెం, పోయి చెప్పుర్రి, నేను తినలే. Last last last. ఏంది ఏంది? నిజంగానే అంటుర్రా, ఉత్తుత్తి అంటుర్రా? అరే నాయనా, లైట్స్ కాదురా. చూడండి పీసీఆర్ గారు, ఓకేనా?